మతేసు వార్త పన్నెండవ అధ్యాయం ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చెల్లెలలో పడి వెళ్ళిచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు తుంచి తినసాగిరి పరిసైలది చూచి ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయిచున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్లా నేను తనతో కూడా నున్న వారును ఆకలి గొనియుండగా దావీదు చేసిన దాని గురించి మీరు చదువులేదా అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనాను తనతో కూడా ఉన్న ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రం అందు చదవలేదా దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను మరియు కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అను వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు కాగా మనుషు కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడనిను ఆయన అక్కడి నుండి వెళ్ళి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఓచి చెయ్యి గలవాడు ఒకడు కనబడేను వారు ఆయన మీద నేరము మోపవల్లనని విశ్రాంతి దినమున స్వస్థపరుచుడి న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకైనా మీలో ఏ మనుషునికైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో నీడలా దాన్ని పట్టుకుని పైకి తీయడా గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపమనెను వాడు చెయ్యి చాపగా రెండవ దానివల్ల అది బాగుపడెను అంతటా పరిశీలి వెలుపలికి పోయి ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చటు నుండి వెళ్ళిపోయాను బహుజనులు ఆయనను వెంబడింపగా ఆయన వారందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించను ప్రవక్తేని ఏషియా ద్వారా చెప్పినది నెరవేరినట్లు జరిగను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకుంటేని ఈయన నా ప్రాణమును కిష్టుడైన నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మను చదును ఈయన అన్నిజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును ఈయన జగడమాడడు కేకలు వేయడు వీధులలో ఈయన శబ్దం ఎవనికి వినబడదు విజయం న్యాయవిధిని న్యాయ ప్రబలము చేయి వరకు ఈయన నలిగిన రిల్లును విరువడు మకమకలాడుచున్న ఆవసనాలను ఆర్పడు ఈయన నామమందు అన్నజనులు నిరీక్షించెదరు అనునదే అప్పుడు దయ్యం పట్టిన గురుడివాడు మోగవాడునైనా ఒకడు ఆయన యొద్దకు తేబడెను ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మోగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయను అందుకు ప్రజలందరూ విస్మయం ఉంది ఈయన దావిదు కుమారుడి కాడా అని చెప్పుకుని చుండేరి పరిసైలు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బైల్జ్ బేలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ వారి వలన కాదనిరి ఆయన వారి తలంపులు నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలవదు సాతాను సాతాను వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును అట్లయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును నేను బైల్జ్ బేలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు తీర్పరుల ఇందురు దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ అద్దకు వచ్చి ఉన్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకునను నా పక్షమున నుండని వాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడిన గాని ఆత్మవిషమై దూషణకు పాపక్షమాపణ లేదు మనుషు కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి చెట్టు దాని పండు వలన తెలియబడును సర్పసంతానమా మీరు చెడ్డవారయ్యుండి ఎలాగూ మంచి మాట పలకగలరు హృదయమందు నిండియుండ దానిని బట్టి నోరు మాట్లాడును కదా సజ్జనుడు తన మంచి నిధిలో నుండి సద్విషయములను తెచ్చును దుర్జనుడు తన చెడ్డ దానినిధిలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పినది ఏమనగా మనుషుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చి విమర్శ దినమందు లెక్క చెప్పవలసి చెప్పవలసి ఉండును నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునొందుదువు నీ మాటలను బట్టియే తీర్పు తీర్పునొందుదువు అప్పుడు శాస్త్రులలోనూ పరిశైలలోనూ కొందరు బోధకడ నీ వలన ఒక సూచక్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన నేను వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు ప్రవక్తయ్యన యోనాను కూర్చున్న సూచక క్రియ కానీ మరి ఏ సూచక అయినను వారికి అనుగ్రహింపబడదు యోన మూడు రాత్రింబగళ్ళు తిమింగములు తిమి తిమింగిలము కడుపులో ఎలాగుండెనో అలాగే మనుషు కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండును నినివేవారు యోనా ప్రకటన విని మారుమనస్సు పొందిరి గనుక విమర్శ సమయమున నినివేవారు ఈ తర్మవారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశ ప్రాణి ఈ తర్మవారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయను ఆమె సులోమును జ్ఞానమును వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చను ఇదిగో సులోమోని కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్లు తిరుగుచుండెను విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదు అనుకుని వచ్చి ఆ ఇంట ఎవరినూ లేక అది ఊడ్చి అమర్చి ఇండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంట పెట్టుకుని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే ఉన్నను అందుచేత ఆ మనుష్యుని కడపట స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అలాగే ఈ దుష్టతరము వారికి నేను ఆయన జన సమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులు ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పాను అందుకైనా తనతో ఈ సంగతి చెప్పాను అని చూసి నా తల్లి ఎవరు నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చెయ్యివాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనేను ఆమెను